హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో చికెన్ పచ్చడిని 100కి 100% సూపర్ టేస్టీగా ఎలా చేయాలో షేర్ చేస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బోన్లెస్ chicken తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీన్ని రాళ్ళుప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ముక్కలకు బాగా పట్టించి మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. తర్వాత ప్యాన్లోకి 2 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 అనస పువ్వు, 4 లవంగాలు, 7-8 మిరియాలు, 6 యాలకులు, 3 ఎండుమిర్చి, పావు టీ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వీటిని వేయిస్తున్నప్పుడు మెల్లమెల్లగా మంచి వాసన అయితే రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా వేయించుకున్న వాటిని చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. పౌడర్ మెత్తగా అయిందో లేదో చేత్తో చెక్ చేసుకుని చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకుందాం. తర్వాత 1 టీ స్పూన్ వేయించిన ఆవాలు కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ హీట్ చేసి హీట్ కాగానే ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న chicken వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా చేసినప్పుడు chicken నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది. ఈ వాటర్ పూర్తిగా ఇంకిపోయే వరకు వేయించాలి. చికెన్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు తీసేయాలి. ఇలా చేయడం వల్ల చికెన్ ముక్క గట్టిపడకుండా ఉంటుంది. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి 5 టీ స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత చికెన్ ముక్కలు వేసి ఇప్పుడు ముక్కలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా వేయించుకున్న చికెన్లోకి 10-12 వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. దీనిని 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ కారము పొడి చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని సమంగా కలుపుకుందాం. ఇందులోకి కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇలా కలుపుతున్నప్పుడే కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇలా పెట్టుకున్న పచ్చడి 2-3 నెలలు నిల్వ ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుద్ది. దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకుని కలుపుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక వేడివేడిగా అన్నంలోకి వేసుకుని తిన్నామంటే ఖచ్చితంగా 2 ముద్దలు ఎక్కువ తినాల్సిందే. మరి ఈరోజు రెసిపీ ఎలా ఉంది? తప్పకుండా లైక్ చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.